ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే sirilliy అనమాట చూడడానికి అయితే వెళ్తున్నాను. నేను మార్నింగ్ 4 o'clock లేచి తలస్నానం అయితే చేసి రెడీ అయ్యాను. మా హస్బెండ్ అయితే లేడనమాట, ఎందుకంటే అతను ఇంఫాల్కి వెళ్ళాడు డ్యూటీ పని మీద. ఇక్కడైతే నేను అన్నీ రెడీ చేశాను. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ రావడం కాబట్టి అందుకని చెప్పేసి కొన్ని మా పిల్లలకైతే తినడానికి ఇంట్లో ఉన్నవైతే తీసన్ని పక్కన పెట్టేశాను. మా పాప మా బాబు అయితే పడుకున్నారు, ఇంకా లేవలే అనమాట. ఇక్కడ వచ్చేసి దోశలు అయితే వేసాను. గ్రేప్స్ కొన్ని ఉంటే కొన్ని అవి చాకోపి అవన్నీ పెట్టేశాను. ఇక్కడ బస్సు అయితే వచ్చేసింది అనమాట. కొన్ని ఫ్యామిలీస్ మాత్రమే వెళ్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి ఒకటే బస్ అనమాట. కొన్ని నేమ్స్ అయితే ఇవ్వమని చెప్పేసి అన్నారు ఫ్యామిలీస్ని. ముందైతే ఎవరు ఇచ్చారో వాళ్ళైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మా army camp నుండి అయితే బస్ అయితే బయలుదేరిపోయింది. ఇక్కడ వచ్చేసి మేము ukhrul సిటీకి అయితే దగ్గరికి వచ్చేస్తున్నాము. ఇది వచ్చేసి ukhrul సిటీ. ఇక్కడ వచ్చేసి ఇల్లు అన్నీ ఇట్లా హిల్స్ పైన పైకి ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి రోడ్డు పక్కన ఉండవు, ఎందుకంటే వర్షానికి కానీ ఇక్కడ పరిస్థితులను బట్టి ఇక్కడైతే వీళ్ళందరూ కొంచెం ఎత్తుగానే కట్టుకుంటారు. ఇది వచ్చేసి ukhrul అనమాట. ఇక్కడ వచ్చేసి సిటీ, ukhrul సిటీ. ఇక్కడ అన్ని సబ్జీ అవన్నీ మనకు కావాల్సిన వెజిటేబుల్స్ ఏమైనా ఇంట్లో కావాల్సినవి అవన్నీ మాత్రం ఇక్కడ దొరుకుతాయి ukhrul సిటీలోనే. లేదంటే మళ్ళీ మనం ఇంఫాల్కి వెళ్ళాల్సి వస్తుంది ఏదైనా కావాలనుకుంటే. ఇక్కడ గోడల పైన ఉన్నాయి చూసారా, ఇక్కడ ఇవన్నీ వాళ్ళ ట్రెడిషనల్ అనమాట. ఇక్కడ వెళ్తూ ఉన్నాము. మేమైతే ఇక్కడ బస్సులో కూర్చున్నాము. మొత్తం బస్సు స్టార్ట్ అయిపోయింది. ఒకటే వర్షం అనమాట. బయట మొత్తం వర్షం, వాతావరణం ఒక్కటేసారి చేంజ్ అయిపోయింది. చూడాలి మేము అక్కడికి వెళ్ళేసరికి వర్షం పడుతుందా లేకపోతే ఆగిపోతుందా చూడాలి. ఇప్పుడైతే వర్షం కొంచెం కొంచెంగా పడుతుంది. ఇక్కడైతే నేను వచ్చి ఇప్పుడు మేము లీవ్కి వెళ్ళి వచ్చి 6 మంత్స్ అయితే అయిపోతుంది. 6 మంత్స్ నుండి అయితే నేనైతే ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. ఇది ఫస్ట్ టైము. sirilliy అంటే ఇక్కడ జరుపుకునే వాళ్ళకి పెద్ద festival అనమాట. sirilliy అంటే పెద్ద festival అనమాట. చాలా బాగా జరుపుకుంటారు, ఇయర్లీ వన్స్ అనమాట. మన కాడ దసరా, దివాళి ఎంత బాగా జరుపుకుంటాం పెద్ద పండుగలు, ఇక్కడ వచ్చేసి వీళ్ళకి ఇది పెద్ద పండుగ అనమాట. ఇది వచ్చేసి ఒక ఫ్లవర్ ఉంటుంది, లిల్లీ ఫ్లవర్ అని చెప్పేసి, అది కొండపైన ఉంటుందన్నమాట. అది ఒక సంవత్సరానికి ఒకసారి మాత్రమే కనిపిస్తుందంట. అందుకని చెప్పేసి ఇది చాలా బాగా జరుపుకుంటారు. ఇక్కడ మాకైతే ఆర్మీ క్వార్టర్స్ నుండి ఫ్యామిలీస్ని తీసుకొని పోవాలంటే ఇలాంటి ప్లేస్కి చాలా ఇబ్బంది, చాలా కష్టం, రిస్క్ ఎక్కువ అనమాట. అందుకని చెప్పేసి మాకు కూడా వెనకాల ఒకటి వెహికల్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఎట్లాంటి టైం ఎలా ఉంటుందో ఎవ్వరికి తెలియదు. అందుకని చెప్పేసి వెళ్తూ ఉన్నాం అందరం కలిసి.
ఇక్కడ వచ్చేసి అన్ని చెట్లే అన్నమాట, చుట్టూ చెట్లు. ఇక్కడ ఏమంటారు దారి వచ్చేసి కూడా సరిగ్గా ఉండదు. ఇక్కడ బయట వచ్చేసి వర్షం అయితే ఫుల్గా పడుతుంది. ఇక్కడ మా పాప చూడండి పడుకొని అయితే లేచిపోయింది, ఎందుకంటే మార్నింగ్ 5 అలా లేసారనమాట. అందుకని చెప్పేసి బస్సులో కొంచెం పడుకొని ఉన్నారు. ఇదే అనమాట sirilliy ప్లేస్ వచ్చేసి. చూడ్డానికి కొంచెం మనకి తిరుపతి లాగా అనిపిస్తుంది అనమాట, వెంకటేశ్వర స్వామి టెంపుల్ లాగా వాతావరణం బయట. ఇక్కడ కొండ కనిపిస్తుంది చూసారా, అక్కడ పైకి వెళ్ళేసి అక్కడ ఒక ఫ్లవర్ ఉంటుంది, ఆ ఫ్లవర్ని చూసేసి రావాలి. కాకపోతే వర్షం పడ్డది, స్లిప్ అవుతుందని చెప్పేసి మేమైతే వెళ్ళలేదు. ఇక్కడైతే కూర్చొని ఉన్నాము. నైట్ వచ్చేసి ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుందంట, అందుకని చెప్పేసి అన్నీ అయితే చీరలు అయితే వేశారు. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్ చూడండి. దాదాపు ఇక్కడ చాలామంది ఫ్లవర్స్కి కానీ చెట్లకు బాగా ప్రిఫరెన్స్ ఇస్తారు. ఇక్కడ ఇల్లులేమో కానీ ఇక్కడ ప్రతి ఒక్క ఇంటి ముందు పూల చెట్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. మరి ఎందుకు వాళ్ళకి అంత ఇష్టం అనమాట, అందుకని చెప్పేసి అన్ని రకాల ఫ్లవర్స్ అయితే ఇంటి ముందు పెంచుతారు. ఇక్కడ వచ్చేసి ఇది స్టేజ్ అనమాట, దీనిపైన అన్ని మ్యూజిక్ కానీ ఏమైనా కూడా చేస్తారు. నైట్ టైంలో ఉంటుందంట ప్రోగ్రామ్. చాలామంది వస్తారంట ఇక్కడికి బస్సులల్లో కొండపైకి. వాతావరణం చూడండి, ఆల్రెడీ ఒకసారి వర్షం వచ్చి ఆగిపోయిందనమాట. ఇక్కడ చూడండి ఇవన్నీ ట్రెడిషనల్ అనమాట. ఇక్కడ ట్రెడిషనల్, ఇది నార్త్ ఈస్ట్ సైడ్ అనమాట. ఇవి వచ్చేసి మణిపూరి వాళ్ళు వేసుకుంటారు ఇవన్నీ, వాళ్ళ ట్రెడిషనల్ అనమాట కల్చరు. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్స్, డెకరేషన్ ఫ్లవర్స్. ఇక్కడ వచ్చేసి ఇవి ఏమంటారు అవి హెయిర్ బ్యాండ్స్ కానివ్వండి, ఇవన్నీ అయితే ఉన్నాయి. మేమైతే అలా చూసామంతే, మనం వేసుకోం కదా అని చెప్పేసి మేమందరం ఏమైతే తీసుకోలేదనమాట. మేము వచ్చేసి ఒక 3 మెంబర్స్ అయితే వెళ్ళాము, కానీ ఏమైతే తీసుకోలేదు. ఇక్కడ మా పాప వచ్చేసి నాకు హెయిర్ బ్యాండ్ కావాలని చెప్పేసి అడుగుతుంది, కానీ నేనైతే తీసుకోలేదు. అవి పెట్టుకొని పెట్టుకోము, నొప్పి వస్తుంది, అవి కొంచెం హార్డ్ ఉంటాయి అనమాట, అందుకని చెప్పేసి తీసుకోలేదు. ఇక్కడ వాతావరణం చూడండి ఎంత బాగుందో, హిల్స్ పైన అవన్నీ దగ్గర నుండి చూస్తుంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ వర్షం పడింది కాబట్టి స్లిప్ అవుతుంది అనమాట, అంత అంటే రోడ్డు కూడా అంతా ఖరాబ్ అయిపోయింది, అంత మట్టి మట్టి. తో పాటు వచ్చిన వాళ్ళైతే కొండపైకి వెళ్ళారనమాట చూడ్డానికి. ఇంకొంతమంది సగం వరకు వెళ్ళేసి స్లిప్ అవుతుంది, పడిపోయి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసారు. ఇక్కడ వచ్చేసి ఇది చెరుకు రసం. ఇక్కడ మేమైతే మా పడోసి అనమాట, మా పైన వ్యాలీలో మేము ఒక 3 ఫ్యామిలీస్ అయితే కలిసి వచ్చామన్నమాట. వీళ్ళు కూడా అందరూ మా ఇంటి ముందు వాళ్ళు అనమాట. అక్కడ వచ్చి కనిపిస్తున్నారు కదా, వాళ్ళందరూ వచ్చేసి మా కోసమే అనమాట. ఎక్కడ ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకని చెప్పేసి ఉన్నారు. ఇక్కడ ఇక్కడ ఏమేమి షాప్స్ ఉన్నాయో చూద్దామని చెప్పేసి అలా వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వెనకాల ఉంది కదా, అక్కడ ఫొటోస్ అయితే దిగాము. చూడడానికి చాలా బాగుందని చెప్పేసి కొన్ని ఫొటోస్ అయితే దిగాము.
ఇక్కడ వచ్చేసి అన్ని రకాల ఫ్లవర్స్ అన్నమాట. అన్ని చెట్లు అయితే పెట్టారు. చామంతి ఇంకే వేరే వేరే రకాల ఫ్లవర్స్ అయితే అన్ని చెట్లు పెట్టారు. అవి ఇప్పుడిప్పుడే కొంచెం పెద్ద పెద్దగా అవుతున్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది ఫ్లవర్స్ చెట్లు అన్నమాట. నిజం చెప్పాలంటే ఇక్కడ ఎంతమంది వస్తున్నారు ఇక్కడ ఈ festival కు. అన్ని వెహికల్స్ ఇంత కొండ పైకి ఒక్కొక్కరు ఇక్కడ షూస్ పట్టుకొని పైకి వెళ్ళేసి మట్టిలో అడ్డం పడి మరీ చూసి వచ్చారు. కొంతమంది రిటర్న్ వచ్చారు. వర్షం పడకుంటే బాగుండేది, కానీ మాకు పిల్లలు కాబట్టి మేమైతే వెళ్ళలేదన్నమాట. మేము ఇక్కడిక్కడే చూస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి అన్ని చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి. ఇవన్నీ కీ చైన్స్ అన్నమాట. కీ చైన్స్ ఉన్నాయి, కొన్ని హ్యాండ్ బ్యాగ్స్, హెయిర్ బ్యాండ్స్ అవన్నీ అయితే ఉన్నాయి. చూసాము అవన్నీ, కానీ ఏం తీసుకోలేము మేము. ఒక బ్యాగ్ అయితే ఒకటి అడిగామన్నమాట, ఆమె ఫిక్స్ రేట్ అని చెప్పింది. అందుకని చెప్పి ఏం తీసుకోలేదు. ఇక్కడ వచ్చేసి ఏదో ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. మేము అవి వినుకుంటూ మేమైతే అలా చూస్తూ ఉన్నాము. ఇక్కడ మా బాబు వచ్చేసి ఆడుతున్నాడు. ఇక్కడ చూడండి, నిజంగా చెప్పాలంటే పిల్లలు ఒక దగ్గర కూర్చోమంటే అస్సలు కూర్చోరు. అందుకని చెప్పేసి వాళ్ళని చూసుకుంటూ మనం కూర్చుంటే వాళ్ళది వాళ్ళు ఆడుకుంటారనమాట. అందుకని చెప్పేసి ఆడుకోనిమని వదిలేసాను. ఇక్కడ వచ్చేసి ఏదో సాంగ్ అనమాట. సాంగ్ అయితే అక్కడ జరుగుతుంది ప్రోగ్రామ్. ఇక్కడ వచ్చేసి ఇది కొండపైన మొత్తం కొండలే అనమాట. అది వచ్చేసి పార్కింగ్ ప్లేస్ అనమాట. ఈ రెండు ప్లేస్లు వచ్చేసి ఇక్కడ వాష్రూమ్స్ కానీ చెప్పేసి మేము వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఇంపార్టెంట్ వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళైతే అందరు వచ్చేసారు. ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. మనకి భాష అర్థం కాదు, మనకి ఆ వ్యక్తులు కూడా తెలియదు అనమాట. అందుకని చెప్పేసి మేము చూస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ మ్యూజియం లాగా అనమాట. మనం మ్యూజియం, సాలార్జంగ్ మ్యూజియంలో మనకి పురాతనం ఎలా ఉంటాయో ఇక్కడ వచ్చేసి పురాతన వస్తువులు అనమాట. వాళ్ళు యూజ్ చేసినవన్నీ కూడా ఒక దగ్గర అరేంజ్ చేశారు. ఎంత బాగున్నాయి చూడండి, వాళ్ళు వాడిన వస్తువులు అనమాట ఇవన్నీ. మాతో పాటు ఒక భయ్య అయితే వచ్చాడనమాట డ్యూటీలో నుండి. ఆ భయ్య అయితే వచ్చేసి అస్సామీ, మణిపూరి అనమాట. అతను వచ్చేసి మాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అవి ఎలా వాడామో అవన్నీ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ అందరూ sirilliy festival చూడడానికి వస్తారు కదా, వాళ్ళందరి కోసం చూడడానికి అని చెప్పేసి ఒక మ్యూజియం లాగా అన్నీ ఒక దగ్గర పెట్టారనమాట. ఇక్కడ సారీస్ కానీ, ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు ఉంటారు, హీల్స్ ఏరియా వాళ్ళందరూ వాడే బుట్టలు కావచ్చు, అన్ని సబ్జీ ఉంటాయి కదా, కూరగాయలు అన్నీ పెట్టుకొని వాళ్ళు తిరుగుతూ ఉంటారు. అలాగే సారీస్ అన్నీ వాళ్ళు కట్టుకున్నాయి అన్నమాట. అవన్నీ ఇక్కడ అందరూ చూడడానికి అని చెప్పేసి పెట్టారు. ఇక్కడ పనిముట్లు ఉన్నాయి కదా, వాళ్ళు వ్యవసాయం ఎలా చేసేవారు, వాళ్ళ ట్రెడిషనల్ ఏంటి, మణిపూరి వాళ్ళ ట్రెడిషనల్ అన్నీ ఇక్కడైతే చూడడానికి పెట్టారనమాట.
అప్పటి కాలంలో ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు అనమాట. ఇక్కడ మొక్కజొన్న కానీ వెల్లుల్లి, మిరపకాయలన్నీ ఎలా పెట్టేవారు వెనకటి రోజులలో. వెనకటి రోజులలో వంటలు కూడా చూడండి ఎలా చేసేవాళ్ళు. అగో వెనకటి కెమెరా, ఇవన్నీ సామాన్లు చూడడానికి చాలా బాగా అనిపించాయి. ఎందుకంటే మనం ఎప్పుడు చూడలేదు కదా, అలా చూస్తుంటే చాలా బాగా అనిపించింది. అప్పటి మనం చూడడానికి కూడా ఉండదన్నమాట. అలా పెట్టారు కాబట్టి అన్నీ మనకు చూడడానికి కనిపిస్తున్నాయి. వాళ్ళు వ్యవసాయంలో కూడా చాలా చాలా పురాతనవన్నీ ఓల్డ్ పరికరాలన్నీ యూజ్ చేసేవాళ్ళు. ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఉపయోగించిన పనిముట్లు అన్నమాట. చాకులు కానీ బల్లాలు అన్నీ కూడా అప్పటి కాలం నాటి అన్నమాట. అవన్నీ చూడ్డానికి కూడా అన్నీ ఏమంటారు ఇనుము తుప్పు పట్టి అలా ఉన్నాయన్నమాట. అన్నీ వెనకటి అన్నమాట. ఇక్కడ రూపీస్ కూడా అనమాట, వాళ్ళు వాడిన రూపీస్. అలాగే ఇక్కడ ట్రెడిషనల్ వచ్చేసి వాళ్ళు పూసల దండలు వేసుకుంటారు అనమాట. అన్నీ మనమైతే అన్నీ గోల్డ్ వేసుకుంటాం, కాకపోతే ఇక్కడ వాళ్ళు వచ్చేసి అన్నీ ఇలాంటివి వేసుకుంటారు. ఇక్కడ వెనకటి బాక్సులు కానీ అవన్నీ. నిజం చెప్పాలంటే మనకి ఇవి ఇలాంటివన్నీ ఎక్కడ కూడా చూపించరనమాట. చూడం కూడా మనం. కానీ ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడాలి, లేకపోతే మనం ఎప్పుడు చూడలేము. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ చూసామన్నమాట. ఇక్కడ టోపీలు అన్నీ అప్పటి అన్నమాట, అన్నీ చాలా పాత పాతగా ఉన్నాయి, ఎందుకంటే చాలా పురాతనమైనవి కాబట్టి. ఇక్కడ వచ్చేసి బాక్సులు అన్నమాట. నిజం చెప్పాలంటే ఇప్పటి రోజుల కంటే అప్పటి రోజులే చాలా బాగుండేవి. అక్కడ వాటర్ పోసుకునే కుండ ఉంటుంది కదా, అవన్నీ అనమాట, పెద్ద పెద్దవి అవన్నీ. ఇక్కడ వచ్చేసి అన్నీ sirilliy అనమాట. ఫొటోస్ అన్ని తీసి ఇక్కడ ఆల్బమ్ లాగా చేసి ఇక్కడ అన్ని ఒక రూమ్లో పెట్టారు అందరు చూడడానికి. ఇక్కడ వచ్చేసి పైన కొండ పైన ఎక్కడ ఉంటుంది ఫ్లవర్ అది చెట్టు, అందరు వెళ్ళి చూడలేరు కదా అని చెప్పేసి ఇక్కడ అమర్చారు. Same to same as it is ఇలానే ఉంటుంది అనమాట. చుట్టూ హీల్స్, అక్కడ మధ్యలో రెండు రాళ్ళ మధ్యలో ఒక చెట్టు అనమాట. అది sirilliy. అది వచ్చేసి ఇయర్లీ వన్స్ మాత్రమే వస్తుంది. ఇయర్లీ వన్స్ మాత్రమే ఇది festival సెలబ్రేట్ చేసుకుంటారు. ఇది వచ్చేసి అప్పటి రోజులలో ఫోటోలు అనమాట. ఇది అనమాట sirilliy. ఇది వచ్చేసి చూసారా, ఒకటే ఫ్లవర్ అనమాట, అది అలా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా తీసారో ఫొటోస్ అన్నీ కూడా. అన్నీ చూసాము, చాలా బాగా అనిపించాయి. మొత్తం అయితే అన్ని ఫొటోస్ అన్నీ చూసాము. ఇక్కడ ఏంటంటే ఫొటోస్ మనకి ఇవ్వడానికి అవ్వదన్నమాట, ఓన్లీ చూడడానికి మాత్రమే అలా పెట్టారు. ఇక్కడ మేమైతే అన్నీ చూసేసిన తర్వాత బయటకు వచ్చాము. ఇక్కడ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏదో సాంగ్స్ అయితే పాడుతున్నారు. మాకు లాంగ్వేజ్ రాదు కాబట్టి మాకైతే ఏం అర్థం కాదనమాట. మేము అందుకని చెప్పేసి ఇక్కడ తిరుగుతూ ఉన్నాము ఫొటోస్ అన్నీ చూసుకుంటూ. ఇక్కడ వచ్చేసి ట్రెడిషనల్ డ్రెస్ వచ్చేసి అదే అనమాట. మనకు వచ్చేసి సారీస్ కదా, ఇక్కడ వచ్చేసి మణిపూర్లో ఇవే అనమాట డ్రెస్, మణిపూరి స్టైలు. ఇక్కడ వచ్చేసి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ కూడా చేస్తున్నారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.